అతి శ్రేష్ఠుడగు క్రీస్తేసునామమందు ప్రియులగు సహోదరులారా, ఈనాటి వాక్య సందేశం వినుచున్నటువంటి మిమ్ములను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈనాడు మనము పరిశుద్ధ సిలువ విజయ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈ సిలువ విజయ మహోత్సవం అనేటువంటి పండుగ యొక్క అంతరార్థాన్ని, విషయాలను తెలుసుకోవడానికి ముందుగా కాస్త చారిత్రక అంశాన్ని పరిశీలించి మనము సిలువ సందేశాన్ని తెలుసుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సిలువ మీద తన ప్రాణమును పణంగా పెట్టి మనకు రక్షణ సాధించాడు. మరి ఆ విధంగా సిలువపై మరణించినటువంటి క్రీస్తును సిలువ మీద నుంచి దించి అతని పక్కనే ఉన్నటువంటి ఆ యొక్క గుహలో అతని భౌతిక కాయాన్ని భద్రపరిచారు. తర్వాత సజీవుడయ్యాడు. మరి అందరికీ దర్శనమిచ్చి ఈనాడు పరలోకమందు పితైన సర్వేశ్వరుని కుడి పక్కన ఆసీనుడైన విషయం మనకు తెలిసిందే. మరి ఈ సమయంలో ప్రభువు మరణించినటువంటి ఆ సిలువ ఏమైపోయింది అనేటువంటిది ఇక్కడ ఈ చరిత్రలో ప్రధానంగా మనం తెలుసుకునేటువంటి అంశము. యేసు ప్రభు మరణించినటువంటి మూడు వందల సంవత్సరాల తర్వాత క్రైస్తవులు అనేక వేదహింసలను అనుభవించిన తర్వాత ఆనాటి రోమా చక్రవర్తి అయినటువంటి కాన్స్టంటైన్ రాజు క్రైస్తవ్యాన్ని స్వీకరించి క్రీస్తు శకం మూడు వందల పదమూడవ సంవత్సరంలో ఎడిక్ట్ ఆఫ్ మిలాన్ అనేటువంటి అధికార ప్రకటన చేయడం ద్వారా క్రైస్తవ్యానికి స్వతంత్రం వచ్చింది. అప్పటి నుంచి క్రైస్తవ్యము ఒక రాజమతమయ్యింది. ఆ రాజ్యములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా క్రైస్తవ్యాన్ని స్వీకరించడానికి ఒక అవకాశం కూడా వచ్చింది. మూడు వందల సంవత్సరాల పాటు హింసలను అనుభవించినటువంటి క్రైస్తవ్యం మొట్టమొదటగా స్వతంత్రం పొందుకుంది. అందరూ ప్రశాంతంగా క్రైస్తవ్యాన్ని అనుసరించటం మొదలుపెట్టారు. మరి కాన్స్టంటైన్ రాజు యొక్క తల్లి పునీత హెలెన్ గారు, వీరు క్రీస్తు యొక్క మంచి భక్తి పరురాలు. పునీత హెలెన్ గారు ప్రభు యేసు జీవించినటువంటి మరి మరణించినటువంటి ఆ స్థలాలను చూడాలని ఒక తీర్థయాత్ర చేపట్టారు. ఆ స్థలాలలో ఎక్కడైనా దేవాలయాల నిర్మాణం జరగాల్సినటువంటి అవకాశం ఉందా, అవసరత ఉందా, ఆ చోట్ల నిర్మాణం కూడా చేపట్టాలనేటువంటి తలంపు కూడా వీరికి ఉన్నది.
మరి వీరు ఆ యొక్క స్థలాలు చూస్తా ఉన్నప్పుడు అక్కడ కొండ మీద ఉన్నటువంటి ఆ యొక్క ప్రభు యేసు సమాధిని, అదేవిధంగా ప్రభువు మరణించినటువంటి ఆ కల్వరి కొండ ఉపరి భాగాన్ని చూస్తూ ఉన్నారు. అక్కడ పరిశీలన చేస్తూ ఉంటే ఒక మూలకు మూడు సిల్వలు అక్కడ పడి ఉండడం చూశారు. ఈ మూడు సిలువలు కూడా ఆనాడు యేసు ప్రభు మరియు ఇద్దరు దొంగలను సిలువ వేయబడినటువంటి ఆ సిలువలు ఇవే అని వారు తేల్చారు. కాబట్టి ఆ సిలువలలో క్రీస్తు సిలువ ఏందో కనుగోవాల్సినటువంటి ఒక బాధ్యత వాళ్ళకున్నది. ఆ రోజు ఒక అనారోగ్యం కలిగినటువంటి ఒక స్త్రీని ఆ మూడు సిలువలు తాకమని చెప్పినప్పుడు వానిలో ఒక సిలువను తాకగానే ఆమె స్వస్థత పొందింది. అలా తాకి స్వస్థత పొందుకున్నటువంటి ఆ స్త్రీని బట్టి, ఆ అద్భుతాన్ని బట్టి నిజమైన సిలువను వారు గుర్తించారు. ఆ క్రీస్తు భరించినటువంటి ఆ నిజమైన సిలువను వారు జాగ్రత్తగా భద్రపరచటం మొదలుపెట్టారు. ప్రభువు యేసు సమాధి ఉన్నటువంటి ఆ స్థలము చెంతనే మరి ఇతర ప్రాంతాల్లోనూ దేవాలయం నిర్మించడం జరిగింది. ఆ సమాధి చెంత ఉన్నటువంటి ఆ దేవాలయంలోని క్రీస్తు యొక్క నిజమైన సిలువను క్రీస్తు శకం మూడు వందల ముప్పై ఐదవ సంవత్సరంలో సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ యొక్క దేవాలయంలో నిరంతర ఆరాధనలు, ప్రార్థనలు జరుగుతూ ఉండేవి. కాకపోతే ఆ తరువాత ఒక మూడు వందల సంవత్సరాల తర్వాత పర్షీయులు ఈ ప్రాంతం మీద దాడి చేసి ధ్వంసం చేసి అక్కడ దేవాలయాల్లో ఉన్నటువంటి విలువైనవి మరియు క్రీస్తు యొక్క నిజమైన సిలువను కూడా వారు తీసుకుని పోయారు. ఆ విషయం తెలుసుకున్నటువంటి రెండవ హెరాక్లియస్ రాజు పర్షీయులను ఓడించి అక్కడ ఉన్నటువంటి నిజమైన సిలువను మరలా తీసుకుని వచ్చి క్రీస్తు శకం ఆరు వందల ముప్పైవ సంవత్సరంలో ఆ దేవాలయాన్ని పునర్నిర్మించి మరలా ఈ సిలువను అక్కడ స్థాపించారు. ఆ తర్వాత మరలా వెయ్యి తొమ్మిదవ సంవత్సరంలో ముస్లింల దాడిలో ధ్వంసమైపోగా మరలా పదకొండు వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో మరలా నిర్మించి ఇప్పటికీ అక్కడ ఆరాధనలు జరుగుతూ ఉండడము మనం తెలుసుకోవాల్సినటువంటి అంశము. క్రీస్తు ధరించిన ఆ నిజమైన సిలువ యొక్క ఎక్కువ భాగము ప్రస్తుత కాలములో రోము నగరంలోని శాంటా కోర్స్ చర్చిలో భద్రపరచబడి ఉంది. అనేకులు కూడా ఇప్పటికీ దర్శిస్తూ ఉన్నారు. ఈ చారిత్రక అంశాలన్నీ కూడా క్రీస్తు నిజమైన సిలువ ఏమైనదో తెలుసుకోవడం కోసం నేను మీకు తెలియచేశాను. మరి అదేవిధంగా ఈ సిలువను ఉపయోగించే రాజులు ప్రజలను ఐక్యపరిచేవారు. ఈ సిలువను ఒక ఆయుధముగా ధరించి యుద్ధాలు గెలిచినటువంటి సందర్భాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. చరిత్రలో మనం ప్రస్తావించుకోవచ్చు. ఇది సిలువ యొక్క చారిత్రక అంశము.
ఇప్పుడు ఈ సిలువను గూర్చినటువంటి సందేశం మీద దృష్టి ఉంచినట్లయితే, ఈ సిలువ ప్రతి క్రైస్తవుని జీవితంలో భాగమైపోతుంది. మన దైనందిన జీవితంలో ఇది తప్పనిసరిగా ఉంటుంది. సిలువను గూర్చి తెలియనటువంటి క్రైస్తవుడే ఉండడు. ఇది మన జీవితాలలో అనేక విధాలుగా భాగమవుతుంది. ఉదయము నిద్ర లేసిన వెంటనే మన దైనందిన జీవిత ఆరంభము సిలువ గుర్తుతోనే ప్రారంభమవుతుంది. మనం చేయు ప్రతి పనిలోనూ కూడా సిలువ గుర్తు వేసుకుని ముందుకు సాగిపోతాం. అదేవిధంగా మనం ఏదైనా పని ఆరంభించాలి, ఏదైనా ఆశీర్వదించాలి, సిలువ గుర్తుతోనే ఆరంభిస్తాము, ముగిస్తాం. మనం ఆరంభించేటువంటి దివ్యబలి పూజ సిలువ గుర్తుతో ఆరంభమై సిలువ గుర్తుతోనే దీవెనతోనూ ఆశీర్వాదముతోనూ ముగించడం జరుగుతుంది. ఈ విధంగా సిలువ గుర్తుతోనే మనం ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి నిద్రించే వరకు కూడా మనము ఎల్లప్పుడూ గుర్తు చేస్తాం, సిలువ గుర్తు వేసుకుంటాం, ఆ త్రియేక సర్వేశ్వరుని స్మరిస్తూనే ఉంటాం. అనగా మన దైనందిన జీవితంలో సిలువ ఆరంభముగాను అంతముగాను మనం ఉపయోగిస్తూ ఉన్నాము. ప్రతి విషయము మొదలు చివర సిలువ గుర్తు నడుమనే జరుగుతున్నదని దీని భావము. ఎందుకు మనము ఇంతటి ప్రాముఖ్యతనిస్తూ ఉన్నాము అంటే, ఈ సిలువ మన క్రైస్తవ జీవితానికి ఉనికి, మన ప్రభువగు క్రీస్తు సాధించిన విజయానికి గుర్తు. కాబట్టి సిలువ విజయం అంటే సిలువ పైన అనగా అవమానకరమగు ఈ సిలువను ఉపయోగించి కూడా విజయాన్ని సాధించగలిగినటువంటి మన క్రీస్తును ఇది గుర్తు చేస్తుంది. ఇది తప్పనిసరిగా గుర్తు చేస్తుంది. అందుకే ప్రతి క్రైస్తవ కుటుంబములోనూ దేవాలయాల్లోనూ తప్పనిసరిగా సిలువ ఆకారము ఉండవలసినదే ప్రియులగు సహోదరులారా. ఇది మన ప్రభువగు క్రీస్తు సాధించినటువంటి విజయానికి చిహ్నంగా ఉంటూ ఉన్నదని ఈరోజు మనం తెలుసుకోవాలి. కనుక సిలువ విజయం అనగా సిలువను ఉపయోగించి మన ప్రభువు సాధించినటువంటి విజయానికి ఇది ప్రతీక, ఇది క్రీస్తు విజయము అని మనం తెలుసుకోవాలి. ఇది మొదటి విషయము. రెండవదిగా ఈనాడు మనం చూస్తున్నామండి, మొదటి పట్టణంలో సంఖ్యాకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది వచనాల్లో చదువుతున్నాం. అక్కడ శాపగ్రస్తమైనటువంటి ఆ జనము విషసర్పాల కాటు చేత ప్రాణాలు పోగొట్టుకుంటుంటే దేవుడు మోషేకు అభయము చెప్పి, ఇదిగో ఒక కంచు సర్పమును కోలకు తగిలించుము, దాన్ని చూచిన వారు బ్రతికిపోతారు అని వాక్కు చెప్పినట్లుగా వారందరూ కూడా జీవించటం మొదలుపెట్టారు.
ఈరోజు వాక్కు చెబుతుంది, ఎలాగైతే అక్కడ అలా తగిలించబడిన ఎత్తబడినటువంటి ఆ కోలను, ఆ యొక్క సర్పాన్ని చూసి ఎవరైతే ప్రాణాలు కాపాడుకున్నారో క్రీస్తు కూడా అలాగే లేవనెత్తబడతాడు. యోహాను శుభవార్త మూడవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వచనాల్లో మనం అలాగే చదువుతున్నాం. మనుష్య కుమారుడు కూడా అదే విధంగా ఎత్తబడాలి. శాపగ్రస్తమైనటువంటి ఈ లోకము బ్రతికిపోవాలి అంటే ఈ సిలువపై వ్రేలాడుతున్న క్రీస్తును చూడాల్సిందే. అనగా ఈ సిలువను మనం దేవాలయంలో ప్రవేశించిన ప్రతిసారి ఈ సిలువ మన కంటికి కనబడేలాగా మధ్యమైనటువంటి స్థానంలో ఏర్పాటు చేయగలుగుతున్నాం. కారణం ఏంటో తెలుసా? నీవు ఈ దేవాలయంలో అడుగుపెట్టిన ఆ మొదటి అడుగులోనే నీ దృష్టి సిలువ మీద పడాలి. ఆ సిలువ మీద ఉన్నటువంటి ఆ క్రీస్తును నువ్వు చూడాలి. గుర్తుంచుకో, శాపగ్రస్తమైన నీ జీవితానికి విడుదల ఈ క్రీస్తు. అతని వలననే మనము బ్రతికిపోతున్నాం. అనగా మన శాప విమోచనము ఈ క్రీస్తులో ఉన్నది. మనము బ్రతికి ఉండాలంటే మార్గము ఈ సిలువ విజయము ద్వారానే ఏర్పడినటువంటి మార్గం అని మనం తెలుసుకుంటున్నాము. ఇది రెండవ విషయము. శాపగ్రస్తులకు బ్రతికిపోవాల్సినటువంటి విమోచన మార్గము ఈ సిలువ బలి ద్వారా మనకు ఏర్పాటు చేయబడిందని తెలియచేయడం ప్రియులకు సహోదరులారా. ఇక మూడవ విషయం ఏమనగా, సిలువ అంటేనే ఒక అవమానమునకు గుర్తు. ఇది ఒక అపకీర్తికి, ఒక హీనమైన స్థితికి గుర్తు. కానీ ఈ హీనమైన దానిపైన ఒక విజయం క్రీస్తు ఇచ్చేటువంటి విజయానికి గుర్తు. అనగా ఎంతటి అవమానకరమైన స్థితికైనా కానీ, హీనకరమైన పరిస్థితికైనా కానీ, నీవు ఉండేటువంటి స్థితికి నీకు విజయాన్ని ఇవ్వగలిగేది నీ క్రీస్తు మాత్రమే. అందుకనే అవమానకరముగా ఎంచబడినటువంటి ఈ సిలువ ఇప్పుడు ఆశీర్వాదకరంగా మారింది. అనగా నీ జీవితము కూడా ఎంత హీన స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఒక విజయ పంతాలు నడిపించాలి అన్నా, పరిస్థితి మొత్తము కూడా మార్చాలి అన్నా కేవలము క్రీస్తు వలనే సాధ్యమవుతుంది. అతడు ప్రతీది కూడా మంచిగానే మారుస్తాడు, ఒక బెటర్గానే మారుస్తాడు. మనం చూస్తూ ఉన్నాము యోహాను శుభవార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనము, మనుష్య కుమారుని ఈ లోకానికి ఎందుకు పంపించాడంట? రక్షించుటకే గాని ఖండించుటకు కాదు. అనగా అతడు బాగు చేయడానికే వస్తాడు, క్రమము చేయడానికే వస్తాడు, సరి చేయడానికే వస్తాడు. కాబట్టి మన జీవితాలు ఎంత దుర్భరమైనవైనా కూడా ఈ సిలువ విజయోత్సవము నాడు నువ్వు గుర్తించుకో, అది మారబడగలదు కేవలము క్రీస్తు వలనే అని మనం తెలుసుకోవాలి ప్రియులకు సహోదరులారా. ఇక నాలుగవ విషయం ఏంటి అంటే, సిలువ శ్రమలకు గుర్తు.
సాధారణంగా సిలువ అని ప్రస్తావన వచ్చిన ప్రతిసారి శ్రమకు, మనము పడాల్సినటువంటి ఆ వేదనలకు గుర్తుగా ఉంటూ ఉన్నది. అయినప్పటికీ కూడా ఈ సిలువ ముఖ్యంగా క్రీస్తు శ్రమలకు గుర్తు. అంటే క్రీస్తు మన కోసము, మన రక్షణ కోసము అతడు చెల్లించినటువంటి ఆ రక్షణ మూల్యాన్ని గుర్తు చేస్తుంది. అందుకే నీవు ఈ సిలువను ధరించినప్పుడు, లేదా జపమాలలో కూడా సిలువ ఉంటుంది, ఆ జపమాలను ధరించినప్పుడు లేదా సిలువ మెడల్ని ధరించినప్పుడు దాని అర్థం ఏంటో తెలుసా? అది చూసిన ప్రతిసారి, అది ఫీల్ అయిన ప్రతిసారి క్రీస్తు నా కోసం చెల్లించిన ఆ రక్షణ మూల్యాన్ని నువ్వు గుర్తు చేసుకుంటావు. నా ప్రభువు నాకేం చేశాడు, ఇదిగో నా ప్రభువు నాకు ఇది చేశాడు అని ఆ సిలువను బట్టి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. నా ప్రభువు నా కోసము తన ప్రాణాన్ని ఈ విధంగా బలి చేశాడు, ప్రాణత్యాగం చేశాడు. ఈరోజు నేను జీవిస్తున్న ఈ జీవితము నా ప్రభు నాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం, ఒక గొప్ప భాగ్యం. అందుకే ఇది ఒక రక్షణ మూల్యాన్ని మనకు గుర్తు చేస్తుంది. మన జీవితాలు నశించిపోవలసినటువంటి జీవితాలు ఒక పునర్జన్మను ప్రసాదించగలిగింది ఈ సిలువ బలి ద్వారానే. కాబట్టి ఈ సిలువను చూసినప్పుడు ప్రభువు మనకు చెల్లించినటువంటి రక్షణ మూల్యముని, మనం పొందుకున్నటువంటి మరొక జీవిత అవకాశాన్ని కూడా గుర్తు చేస్తుంది అని మనం తెలుసుకోవాలి ప్రియులకు సహోదరులారా. ఇక ఐదవ అంశము, ఈ సిలువ చెంత చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రక్షణ సిద్ధిస్తుంది. రక్షణ చరిత్రలో ఈ సిలువ ఘట్టము తారాస్థాయిలో ఉంటుంది. ముఖ్యమైన భాగంగా కూడా మనం వర్ణించడం జరుగుతుంది. ఆనాడు మనం చూస్తామండి, ఆది తల్లిదండ్రులు పాపపు బాటన పడినప్పుడు వారు ఒక చెట్టు చెంతకు వెళ్ళి ఆ విజ్ఞాన ఫలమును ఒక కొమ్మకు కాసినటువంటి ఆ ఫలాన్ని తిని వారు దేవునికి విరుద్ధంగా ప్రవర్తించారు. పాపం మూటగట్టుకున్నారు, అవిధేయులుగా మారారు. ఈ లోకములో మరణ బాటలో వారి యొక్క జీవనము కొనసాగింది. మరి ఇప్పుడు క్రీస్తు ప్రభువు అదే చెట్టు కొమ్మ మీద తన రక్తాన్ని ధారపోసి పాప కలంకమును ఈ లోకానికి అంటగట్టినటువంటి ఆ క్రియ ఇప్పుడు ప్రభు యేసు రక్త ప్రోక్షణ ద్వారా విడుదల గావించబడింది, శుద్ధి గావించబడింది. రెండు విధానాల్లో కూడా ఒక చెట్టు కొమ్మలే ఇక్కడ ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. ఏ చెట్టు ద్వారైతే వారు ఈ యొక్క పాపాన్ని సంపాదించి మరణమునికి గురి అయ్యారో, ఇప్పుడు అదే చెట్టు కొయ్య మీద ప్రభువు తాను మరణించి మనల్ని విముక్తులను గావించడము ఇక్కడ మనము గుర్తించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ప్రియులగు సహోదరులారా. అనగా ఈ సిలువ మనకు ఒక పాప క్షమాపణను ఇస్తుంది.
పాపపు విముక్తినిస్తుంది, ఒక నిత్య జీవితం యొక్క ఆశను మనలో కలిగిస్తూ ఉన్నది. అందుకనే ఆ సిలువ చెంత మనము చేరినప్పుడు, ఆ సిలువను మనము గాంచినప్పుడు, ఇదిగో నాకు క్షమాపణ ఉంది, నేను క్షమింపబడగలను, ఇదిగో నాకు కూడా ఒక మరొక జీవితము, ఒక శాశ్వత జీవితాన్ని నేను సంపాదించుకోవచ్చు. ఆది తల్లిదండ్రుల వలె నేను నశించిపోవలసిన పని లేదు. నా జీవితము మారుటకు నా దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ సిలువ బలి నాకు జీవితం మీద ఒక నమ్మికను చూపిస్తూ ఉన్నదని మనకు అర్థమవుతూ ఉన్నది ప్రియులగు సహోదరులారా. ఇక ఆరవ విషయము, ఈ సిలువ విజయోత్సవం నాడు సిలువను చూసినప్పుడు దేవుని యొక్క అనంతమైన ప్రేమను కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈ సిలువ కేవలము శ్రమలను మాత్రమే కాదు మనం గుర్తు చేసేది, అనంతమైన దేవుని ప్రేమను కూడా గుర్తు చేస్తుంది. యోహాను శుభవార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆ కుమారుడు ఏం చేశాడంట? పౌలు గారు చెబుతున్నారు ఫిలిప్పీలకు రాయబడినటువంటి లేఖ రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుతా ఉన్నాము. కానీ ఆయన తనను తాను రిక్తుని చేసుకుని సేవక రూపము దాల్చి మానవ మాత్రుడుగా జన్మించెను. ఆయన అన్ని విధముల మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకు, సిలువపై మరణం వరకు విధేయుడాయను. ఈ సిలువపై మరణం వరకు దేవుడు తనను తాను తగ్గించుకున్నాడు. ఎందుకు? మన మీద ఉన్నటువంటి ప్రేమ వలన, మనల్ని రక్షించాలన్న ఒకే ఒక దేవుని ఆకాంక్ష వలన. అతడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు కాబట్టి ఈరోజు సిలువపై మరణం వరకు అతడు తనను తాను తగ్గించుకుని ఈ లోకానికి విచ్చేశాడు ప్రియులగు సహోదరులారా. కాబట్టి దేవుని యొక్క అనంతమైన ప్రేమను ఈ సిలువ మనకు గుర్తు చేస్తుంది. మన కోసం ఎంతగానో తగ్గినటువంటి ఈ దేవుడు మనకు గుర్తు అవుతూ ఉన్నాడు. అందుకే ఈ సిలువను చూసినప్పుడల్లా నా దేవుడే ఇంత ప్రేమ కలిగిన వాడైతే, నా దేవుడే ఇంత వినయాన్ని ప్రదర్శిస్తే, నేను నా జీవితంలో ప్రేమతో జీవించాలి, నా జీవితంలో నేను కూడా తగ్గింపు మనసుతో జీవించాలి అని మనకు తెలియచేయడం జరుగుతూ ఉన్నది ప్రియులగు సహోదరులారా. ఇక చివరిగా ఏడవ అంశం ఏంటి అంటే, ఈ సిలువ విజయోత్సవం ద్వారా సిలువ పైన దేవుడు తన మహిమనంతా త్యాగం చేసి మన కోసం ప్రాణత్యాగం చేసి మరలా అత్యున్నతమైనటువంటి ఒక గొప్ప ఖ్యాతిని దేవుడు సంపాదించుకుంటాడు. ఎంతగా అంటే వాక్కు చెబుతుంది, అన్ని నామముల కంటే ఘనమైన నామాన్ని క్రీస్తు సంపాదించుకున్నాడు.
పరలోక, భూలోక, పాతాళలోకమందలి సమస్త జీవులు కూడా క్రీస్తు నామమునకు మోకాలు వంచి వినతులు కావలెను. యేసుక్రీస్తు ప్రభువు అని ప్రతి నాలుక పలుకవలెను అని శాసించబడుతూ ఉన్నది. ఈరోజు ఈ సిలువ విజయోత్సవముతో ప్రభువు సమస్త శక్తులన్నిటి మీద ఆధిపత్యాన్ని సంపాదించాడు. ప్రతీది అతని పాదముల చెంత మోకాలు వంచి శిరము వంచి అతడు నా దేవుడు, నా ప్రభువు అని చెప్పగలగాలి అంట. అంతటి విజయాన్ని ప్రభువు సంపాదించాడు. అందుకే సిలువ విజయం అనగా క్రీస్తు విజయం అని మనం చెబుతూ ఉన్నాం. క్రీస్తు సాధించినటువంటి విజయం ఇది. అందుకే ఈ సిలువను ధరించినప్పుడు, ఈ సిలువ మీద ఉండేటువంటి ఆ క్రీస్తును మనం గుర్తు చేసుకున్నప్పుడు మనకు ఒక గొప్ప బలము సంతరించబడుతుంది. అందుకే అవమానకరమగు ఈ సిలువ ఈనాడు క్రీస్తు ద్వారా ఒక విజయవంతమైనటువంటి ఒక సంకేతంగా మనకు కనిపిస్తూ ఉన్నది. అందుకే ఈ సిలువను ధరించినటువంటి ఆ బిడ్డల చెంత ఏ దుష్ట శక్తి ఆధిపత్యము చేయలేదు. ఏ సిలువను ధరించి దీని భావాన్ని అర్థం చేసుకుని జీవిస్తూ ఉండేటువంటి ప్రతి క్రైస్తవుని జీవితం పైన క్రీస్తు ఆధిపత్యమే ఉంటుంది. ఎటువంటి దుష్ట దురిత శక్తులు కూడా వారిని అణగద్రొక్కలేవు. ఎలనా నీవు ధరించినటువంటి ఆ సిలువ విజయకేతనం. ఏలనా అందులో క్రీస్తు మరణించాడు కాబట్టి నీవు కూడా విజయ సంకేతంతో బ్రతుకుతున్నావు. నీ జీవితము ఎల్లప్పుడూ విజయవంతమవుతుంది. నీ జీవితము ఎల్లప్పుడూ విజయ పంతాలో సాగుతుంది. నీవు ఎల్లప్పుడూ కూడా క్రీస్తుతో ఉన్నంత కాలము నీవు కూడా విజయాన్ని సాధించినటువంటి వ్యక్తిగా నీవు ఏర్పాటు చేయబడుతూ ఉన్నావు. కాబట్టి ఈరోజు ఈ యొక్క సిలువ విజయ మహోత్సవం నాడు మనం తెలుసుకుంటున్నాం, నా ప్రభువు సాధించినటువంటి విజయం ఇది. నేను కూడా ఇదే ధ్యానమును చేస్తూ ఈ సిలువను ధరిస్తూ ఉన్నాను అంటే నేను కూడా నా ప్రభువుతో పాటు ఎప్పటికైనా విజయుడుగానే ఉంటాను, ఎప్పటికైనా విజయం పొందినటువంటి వ్యక్తిగానే ఉంటాను. నా మీద ఆధిపత్యము క్రీస్తుది మాత్రమే. నా ప్రభువు నన్ను ఎప్పుడూ దాసిగాను దాసుడుగాను చూడడు, నన్ను తన బిడ్డగా చూస్తాడు, తన వారసుడుగా చూస్తాడు. కాబట్టి నేను కూడా నిజమైన స్వతంత్రం కలిగినటువంటి విజయ పంతాలో సాగుతున్నటువంటి జీవితాలుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడండి. కాబట్టి ఈరోజు ఈ దివ్యబలి పూజలో ప్రార్థించుదాం. ఆ సిలువ విజయ పంతాలోనే మనము కొనసాగుతూ ఆ విజయంతో జీవించగలిగేటువంటి కృపను మనకు దయచేయమని, ఆ యొక్క విజయములో మన జీవితాలు దినదిన ప్రవర్తమానము చెందగలిగేటువంటి కృపను అనుగ్రహించమని మన ప్రభువైన క్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్.